ఏపీలో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో lakshmi parvathi ఓ వెలుగు వెలిగారు. ప్రభుత్వం నుంచి టీడీపీకి ఏ కౌంటర్ ఇవ్వాలన్నా అందరికంటే ముందే ఆమె కెమెరా ముందుకు వచ్చేది. వాయిస్ పెంచకుండా కూల్గా మాట్లాడుతూనే టీడీపీని ఓ ఆట ఆడుకునేది. వైసీపీకి ఆమె అందించిన సేవలకు గాను జగన్ ఆమెకు ఓ పదవి బహుమతిగా ఇచ్చారు. జగన్ సర్కార్లో ఆమె తెలుగు అకాడమీ చైర్పర్సన్ గా నియమితులయ్యారు. అలాగే ఆంధ్ర యూనివర్సిటీ ఆమెకు గౌరవ ఆచార్యురాలు హోదాను కట్టబెట్టింది. రాష్ట్రంలో అధికార మార్పిడి తర్వాత వైఎస్ జగన్ హయాంలో కీలకంగా వ్యవహరించిన నేతలు, అధికారులు మూల్యం చెల్లించుకోవాల్సిన కార్యక్రమం మొదలైంది. ఈ క్రమంలో ఆంధ్ర యూనివర్సిటీ lakshmi parvathi విషయంలో కీలక ప్రకటన విడుదల చేసింది. గతంలో ఆమెకు కేటాయించిన గౌరవ ఆచార్యురాలు హోదాను ఉపసంహరించుకుంటున్నట్లు పేర్కొంది. విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ కిషోర్ బాబు గురువారం ప్రకటన విడుదల చేశారు. ఇప్పటి వరకు లక్ష్మీ పార్వతికి యూనివర్సిటీ నుంచి వేతనం చెల్లించలేదని ఆయన తెలియజేశారు. గతంలో ఆమె తెలుగు అకాడమీ చైర్పర్సన్ గా బాధ్యతలు చేపట్టిన సమయంలో యూనివర్సిటీ పరిశోధకులకు గైడెన్స్ అందించే బాధ్యత ఇచ్చారు. అయితే తాజాగా ఈ విధుల నుండి కూడా ఆమెను తప్పించినట్లు తెలిపారు. ఆమె దగ్గర మార్గదర్శకం కోసం చేరిన రీసెర్చ్ స్కాలర్స్ ను తెలుగు విభాగంలో మరొక ప్రొఫెసర్ కు ట్రాన్స్ఫర్ చేయాలని ఆదేశించామని యూనివర్సిటీ రిజిస్ట్రార్ కిషోర్ బాబు చెప్పారు. జగన్ ఎంతో అభిమానంతో ఇప్పించిన ఈ గౌరవం టీడీపీ అలా అధికారంలోకి రాగానే ఇలా ఊడిపోయింది.